మీ బిడ్డ ఒక్కడే ఒక వైపున ఉన్నాడు ఫలాన్ని మంచి చేశాము అని చెప్పుకునే దానికి ఒక్కటంటే ఒక్కటి లేని వాళ్ళంతా కూడా ఈ రోజు ఏకమవుతా ఉన్నారు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ బిడ్డకు తోడుగా మీరే నడవండి మీ బిడ్డకు సైనికులుగా మీరే కదలండి తప్పిత ఓటు వేయొద్దని చెప్పిన దమ్మున్నడు జగను చెప్పిన మాట ఊహ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగనో ఏ కష్టం రావద్దని పేద గుండకు ప్రతి పథకం పంపిండుర గడప గడపకు పులి గడపలో పులి పుట్టినట్టే పుట్టిండురా జెండలు జత కట్టడమే మీ ఎజెండా జనగుండల గుడి కట్టడం చెగను ఏజెండా పలిరా బలి బలిరా పలిరా పులి వెంగుల లో పుట్టేందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఏజెండా కొద్ది జనమే యువన అన్నది చెగను ఏజెండా పలిరా బలి బలిరా పలిరా వేద బతుకుల మార్చిన ధీయా పులిరా అసలు బోడు ఎవడికి మెడలు ఆయన దురుగ కొడుతున్నరు కొడు వేసుకుంటారు రా తప్పక చెడలుసవుల నాలుగు మెతుకుల కోసం జెండా జన గుండల గుడి కట్టడమే జగను ఎజెండా అచల్ బలి రా బలి బలి రా బలి పులి వెందులలో పుట్టిందా పులిరా రా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా కుర్చీ జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా జెండా బలి రా బలి బలి రా బలి రా వేద బతుకుల మార్చినది ఆ పులి తె చిండు ప్రభుత్వం మా చేతికి ఈ చెండర పతకం మా పంటకు తె చెండు మా మాంది పల్లె బతుకుల తీరు ఆరు జత కట్టడమే మీ ఎజెండో జన గుండల గుడి కట్టడమే జగను ఎజెండో బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండో కుర్చి జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండో బలిరా బలి బలిరా బలిరా వేగ బతుకుల మార్చినది ఆ పులిరా గెలిచేదయ్యి యుద్ధం నీ జెండనే మా భుజమున మోస్తాం ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం వైసీపీ జెండన ఎగరేస్తాం నీ పొత్తు అన కోరిన జత కట్టడమే మీ ఎజెండో జన గుండల గుడి కట్టడమే జగను ఎజెండో బలిరా బలి బలిరా బలిరా పులి వెందులలో పుట్టిందా పులిరా కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా కుర్చి జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా బలిరా బలి బలిరా బలిరా వేద బతుకుల మార్చిన ధీయా పులిరా మటో ఓటు మే యుద్ధని చెప్పిన దమ్మున్నడ జగనో చెప్పిన మాట ఒవ చెప్పినట్టుగా చేసిన మా రాజన్న కొడుకుర జగనో ఏ కష్టం రావుదని వేద గుండెకు ప్రతి పదక రూప పిండుర గడప గడపకు పులి కడపు నే పద్మవే tare ko jarur పేదలకు పెత్తందారులకు మధ్య అని జగనన్న చెప్తా ఉన్నాడు మనందరికీ తెలుసు కదా జగనన్న ప్రభుత్వం లేకుండా ఎట్లుంటుందో చూసినాం కదా చూసినామా ఇల్లే మళ్ళీ వచ్చినాయా జగనన్న దాంట్లో బ్యాంక్లో ఎన్ని వచ్చినాయి ముప్పై ఒక లక్ష అవుతున్నాయి పెన్షన్లు వచ్చినాయా చంద్రబాబు కాలంలో జగనన్న కాలంలో అందరికీ పెన్షన్లు ఇస్తున్నాయా ప్రభులందరికీ టెన్షన్లు వస్తున్నాయా మనా ఐదేళ్ల దాటి నువ్వు బండ్లందరికీ చేయు వచ్చిందా చంద్రబాబు కాలంలో ఉందా చంద్రబాబు చెప్పిన ఏ మాట అయినా నిలబెట్టుకున్నాడా రుణమాఫీ చేస్తానన్నాడు చేశాడా బా రుణమాఫీ అన్నారు చేశాడా ఇల్లు కట్టిస్తానన్నాడు కట్టించాడా మన జగన ఇచ్చిన పెద్ద మాట నిలబెట్టుకున్నాడా అమ్మఒడి అందరికీ వస్తుంది కదా అర్హులందరికీ వాలంటీర్లు మన ఇంటి దగ్గరికే తీసుకొని వచ్చిస్తున్నారా డోర్ డెలివరీ అన్ని పథకాలు మన ఇంటికి డోర్ డెలివరీ జరుగుతున్నాయి ఎవరి వెంట పడాల్సిన పని లేదు ఎవరిని బంధపవాల్సిన పని లేదు కమిటీలకు లంచాలు ఇవ్వాల్సిన పని లేదు తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరికి పథకాలు వస్తున్నాయా మరి మనం ఎవరిని గెలిపించుకోవాలి మరి మే పదమూడు మనం అందరము సిద్ధమేనా ఒక్కొక్కరికి రెండు రెండు ఓట్లు ఇస్తారు ఒక ఓటు ఎమ్మెల్యే జగన్ గారికి ఒక ఓటు ఎంపీ అవినాష్ రెడ్డికి ఇవ్వాల మనము ముందు వచ్చిన మెజారిటీ కంటే గొప్ప మెజారిటీ ఇవ్వాల ముందు మనము రెండు వేల పంతొమ్మిదిలో ఆపోజిషన్ లో ఉండి వచ్చినాం ప్రతిపక్షంలో ఉండి ఎలక్షన్కి వచ్చింటే ఓట్ల కంటే సార్ ఇన్ని మేళ్ళు వేసినాడు కదా ప్రతి ఇంటికి మేలు వచ్చిందా లేదా మరి మనం ప్రతి ఓటు వేసి ఒక్క ఓటు కూడా పక్కకు పోయకూడదు అన్ని ఓట్లు మన ఊరు కడప జిల్లా పదివందల నిలబడాల మనం రాష్ట్రం అంతా దేశం అంతా తిరిగి చూడాలా మనకు వచ్చే మెజారిటీకి సరేనా గుర్తేంటి మన గుర్తేంటి ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్